Hello guys, welcome back to our channel. We are back with another video. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. కామెంట్స్ ఏం రావట్లేదు, కాకపోతే కామెంట్ చేయండి అంటే అంటే ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని అది మాట్లాడుతున్నా. ఇక్కడైతే పోచమ్మ బోనాల కోసం నేను బోనం ప్రిపేర్ చేస్తున్నా అనమాట. అండ్ ఆ బోనం ఎలా ప్రిపేర్ చేస్తున్నా అంటే ఏమనుకుని ప్రిపేర్ చేస్తున్నానో అదేమైందో అన్నీ మీకు వీడియోలో చూపిస్తాను అనమాట. అండ్ ఇక్కడ నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే బ్లాక్ బోనం అంటే బ్లాక్ కలర్లో చేద్దాం పోచమ్మకి కదా అట్లా అట్లా చేద్దాము అనుకున్నా. కాకపోతే బ్లాక్లో బోనం ఉంటుందో లేదో తెలియదు కదా, సో అందుకే మళ్ళీ ఒక క్లారిటీ వచ్చేదాకా అట్లా చేద్దాం చెప్పేసి మళ్ళీ పసుపు కుంకుమతో చేద్దామని ఫిక్స్ అయినా. అండ్ ఇక్కడ స్టార్ట్ చేసిన అనమాట పసుపు. సో ఏమంటారు బిందెకి అట్లా అచ్చు ఎందుకుంది బిందె మీద అంటే కంటిన్యూస్గా త్రీ డేస్ నుంచి బోనాలు అవుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే పెయింటింగ్తో చేస్తున్నాం కదా బోనము, అందుకే అట్లా అచ్చు పడిపోయింది బోనం మీద. అండ్ అందరూ వీడియో చూస్తున్నారు, కాకపోతే లైక్ కొట్టట్లేదు. నా వరకు నాకు వస్తున్న లాంగ్ వీడియో వ్యూస్ అయితే ఓకే, I'm happy. కాకపోతే ఇంకా ఏంటంటే లైక్స్ కూడా వస్తే బాగుండు అనిపిస్తుంది. సో మీరు ప్లీజ్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ అంటే కొందరేమో లైక్ చేస్తారు, కాకపోతే ఇంకొందరు ఏమనుకుంటారు అంటే అందులో సగం నా రిలేటివ్సే ఉంటారు. వాళ్ళు ఒక్క లైక్ చేస్తే నేను ఎక్కడ ఫేమస్ అయిపోతానో, ఎక్కడ నాకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుందో అని భయపడి లైక్ చేయడం కూడా బంద్ చేస్తారు. అండ్ ఇక్కడ సరే ఆ టాపిక్ ఎక్కడ నుంచో ఎక్కడికి వెళ్తుంది, సో ఆ టాపిక్ వదిలిద్దాం. అండ్ ఇక్కడ బోనం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మీరందరూ ఎలా చేసుకున్నారు బోనాలు? అంటే అందరూ ఆషాఢ మాసంలోనే చేసుకుంటారా, ఎప్పుడు చేసుకుంటారో? మేమైతే ఒక బోనం ఆషాఢ మాసంలో చేసుకుంటాం, రెండు బోనాలు శ్రావణ మాసంలో చేసుకుంటాం అనమాట. అండ్ ఇక్కడైతే పెయింటింగ్ చేసే కంటే ముందు నేను ఒక ఏమంటారు ఫస్ట్ ఒక లైన్ గీసుకుంటాను అనమాట. ఒక ఏమంటారు అది పెయింటింగ్ స్టిక్తోనే నేను లైన్ చేసుకుంటున్నాను అనమాట. కాకపోతే నాకు మళ్ళీ అంత టైం వేస్ట్ చేయాలంటే టైం లేదు, టైం వేస్ట్ అని కాదు కానీ టైం లేదు టైం లేదు కాబట్టి సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దామని చెప్పేసి డైరెక్ట్ పెయింటింగే వేస్తున్నా. పసుపు మీద కొంచెం ఇట్లా రబ్ చేసుకుంటూ రబ్ చేసుకుంటూ ఆ బొట్టు అట్లా ఎందుకు పెట్టినా అంటే అది మా సిద్ధు అడ్వైజ్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పోచమ్మకి అట్లనే ఉంటుందంట, నాకు కూడా తెలియదు, మా చెల్లె చెప్తే కానీ తెలుసుకోలేదు నేను. ఐస్ అంటే చేస్తున్నప్పుడు ఎంత బాగా అనిపిస్తుంది చూడండి అసలు బోనము. ఆ కళ్ళకి పెయింట్ వేస్తున్నప్పుడు ఆ బొట్టు బొట్టు అసలు నాకు చాలా బాగా నచ్చింది. బొట్టు ఐబ్రోస్ అయితే బాగా అనిపించింది నాకు. అండ్ మీరందరూ ఎలా చేస్తారు బోనం? బొట్లు పెట్టి చేస్తారా, లేకపోతే ఇట్లా అమ్మవారి ఐస్ వేస్తారా, లేకపోతే స్వస్తిక్ సింబల్, ఓం సింబల్, ఇట్లా కొన్ని సింబల్స్ వేస్తారా చెప్పండి. అండ్ ఇక్కడ ముక్కు పోగు చూడండి ఎంత బాగా కలరింగ్ చేద్దామని చెప్పేసి ఇట్లా గ్రీన్ అండ్ రెడ్ గోల్డెన్ ఫినిష్తో చేస్తున్నా అనమాట. ఇక్కడ లిప్స్ వేస్తున్నా అమ్మవారివి. అది ఎట్లా వేయాలో నాకు తెలుస్తలేదు, అంటే నాకు వేయడం వస్తలేదు. ఫేస్ అంతా ఓకే, కళ్ళు వేయగలుగుతా, ముక్కు వేయగలుగుతా, బొట్టు పెట్టగలుగుతా, ఐబ్రోస్ వేయగలుగుతా. కాకపోతే ఏ ఫేస్ ఏ పెయింటింగ్లో అయినా నాకు మాత్రం లిప్స్ ఒకటి పోతాయి అనమాట. ఇంకా అమ్మవారి కంటే అసలే రాదు, నాకు భయం వేస్తుంది. సో నాకు వచ్చినట్టు ఎట్లనో అట్లా అడ్జస్ట్ చేసేసి నేనైతే వేసేసిన. మీ అందరికి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. కొంచెం ఏమంటారు బెండ్ అయినట్టు అనిపిస్తుంది. అండ్ ఫైనల్గా అయితే ఓకే, నేను సాటిస్ఫై అయినా నా పెయింటింగ్తోని. మీకు అందరికి ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇక్కడ నేను ఏం రాస్తున్నానో తెలుసా, అన్నిటికీ ఓం స్వస్తిక్ అంటే ఇట్లనే అయిపోయింది. అండ్ కొంచెం కొత్తగా కొంచెం యూనిక్గా ఉండాలి అంటే ఏదో ఒకటి మనం కొత్తగా చేయాలి కదా అన్నట్టు నేను అక్కడ ఏం రాస్తున్నా అంటే లాస్ట్ వరకు ఉండి మీరే చదవండి. ఫస్ట్ బ్లూ పెయింటింగ్, తర్వాత రెడ్, అట్లా అంటే కొన్ని కొన్ని difference. Blue and red combination చూస్తుంటే మాత్రం నాకు అమ్మవారికి చేస్తున్నట్టే అనిపిస్తుంది. అంటే ఆ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ జస్ట్ అమ్మవారికి మాత్రమే డెడికేట్ అవుతున్నట్టు. అంటే ఆ బొ గుళ్ళ మీద కూడా ఆ కలర్స్ ఎక్కువ కాంబినేషన్ కనిపిస్తాయి కదా, సో నాకు అట్లా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏం రాస్తున్నా అంటే ఫస్ట్ ఏం రాసిన పోచమ్మ ఇట్లా రాసిన. అండ్ సెకండ్ ఏం రాస్తున్నా అంటే అమ్మవారు. ఇది ఫస్ట్ గ్రీన్ వేసి మళ్ళీ తర్వాత దాని మీద వైట్ చేసిన. ఎందుకంటే నాకు ఎందుకో అంత క్లారిటీగా అనిపించట్లేదు, అంటే చూసే వాళ్ళకి అది క్లారిటీగా చదవడానికి కూడా కనిపించాలి కదా, సో అందుకే మళ్ళీ దాని మీద వైట్ వేసేసిన.
ఆల్మోస్ట్ బోనం కంప్లీట్ అయ్యే స్టేజ్కి వచ్చింది. కాకపోతే మళ్ళీ నేను ఒక దాంట్లో చిన్న కరెక్షన్ చేసిన. అంటే పోచమ్మ అమ్మవారి బోనం బోనము అని రాసిన. కాకపోతే మళ్ళీ పైన ఓం స్వస్తిక్ రాద్దాం అనుకున్నా, కాకపోతే అక్కడ పట్టదు, చిన్నగా అయిపోయింది. సో అందుకే మళ్ళీ అక్కడ తల్లి అంటే పోచమ్మ తల్లి అమ్మవారి బోనము అని ఇట్లా ఫినిష్ చేసేసిన అనమాట. ఇది మొత్తం నేను వేసినాక చూసిన అమ్మవారి ఏమంటారు పెదవుల దగ్గరకు వచ్చేసింది. అది తర్వాత చూసినా, కాకపోతే దాన్ని ఏం చేయలేదు, ఎందుకంటే అది చేయడానికి రాదు, ఎట్లా కవర్ చేయాలో అర్థం కాలేదు. సో ఉండాలిలే అన్నట్టు ఉంచేసిన అట్లా. అండ్ ఇట్లా ఫో ఫైనల్గా బోనం కంప్లీట్ అయ్యే స్టేజ్కి వచ్చేసింది అనమాట. అండ్ ఇందులో పరమాన్నం, ఇంకా పైన ఏమంటారు చెంబులో అయితే పాలు, అంటే కొందరు కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. కొందరేమో చింతపండు నీళ్ళు పోస్తారు, ఇంకొందరేమో ఏమంటారు పాలు పోస్తారు, ఇంకొందరేమో ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. కాకపోతే మేమైతే పాలు బెల్లం వేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు చెంబుకి డెకరేట్ చేస్తున్నా. చెంబుకి ఎట్లా చేయాలో అర్థమవుతలేదు, ఎందుకంటే ఈ ఆపాకులతో కవర్ అయిపోతాయి. సో దాన్ని కూడా కవర్ చేసేసిన, ఆల్మోస్ట్ అయిపోయింది బోనం. ఇంకా చూస్తున్నాను.
అంటే ఎందుకు అట్లా సడన్గా వాయిస్ ఓవర్ ఆగిపోయింది అని చూస్తున్నారా? ఏం లేదు, అప్పటికే డబ్బులు వచ్చేసేసి సో బోనం ఎత్తుకున్నాం, అందరం వెళ్తున్నాం. ఇక్కడ నుంచి అందరికీ తెలిసిందే కదా, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, అందరం కలిసి బోనం అన్నీ తీసుకొని బొడ్రాయి దగ్గరికి వెళ్తాం. అక్కడ నుంచి ఊరు మొత్తం కలిసి అమ్మవారి టెంపుల్కి వెళ్తాం అనమాట. చూడండి అసలు ఎన్ని బోనాలు అబ్బా, అసలు అన్ని బోనాలు అంటే అన్ని బోనాలు. ఎన్ని బోనాలలో నేను ఎక్కడన్నా గెస్ చేస్తే కామెంట్ చేసేయండి. అండ్ we are happy, అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసినామంటే బోనాలు అంత బాగా ఎంజాయ్ చేసినాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మా షైనుతో ఫస్ట్ బోనాలు అనమాట. పోచమ్మ బోనాలు, మైసమ్మ బోనాలు. పోయినసారి బోనాలకైతే మా షైను బొజ్జలో ఉంది, ఈసారి అయితే బయట ఉందన్నమాట. అండ్ ఇలా ఇంత చూస్తూ ఉండి అంటే ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఇప్పుడు ఆ వీడియోస్ అన్నీ చూస్తుంటే. అండ్ ఇలా కంప్లీట్ అయిపోయిందనమాట అంతా. ఇప్పుడు ఇది ఏమంటారు, ఇలా చూస్తూ ఉంటే మార్నింగ్ వరకు కూడా విగ్రహాలు, వేషాలు ఇలా అన్నీ వస్తూనే ఉంటాయి. అప్పటికే టైం ట్వెల్వ్ అవుతుంది. ఆ టైం వరకు ట్వెల్వ్ క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది అనుకుంటా. ఆ టైం వరకు కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి. అప్పటికే ఓపిక లేదు. అండ్ అందుకే మేమైతే వచ్చేసినాము. ఇంటికి వెళ్ళే దారిలో ఆల్మోస్ట్ మా ఇంటికి వెళ్ళిపోయామనే దారిలో కూడా చాలా మంది వచ్చేసారు. మా షైను ఫుల్ నిద్రలో ఉంది, ఫోటో దిగుదామంటే అందరు పిల్లలు అసలు ఎంత భయపడతారు కోతులు అంటే. మా షైను మాత్రం ఫుల్గా ఆడుకుంటుంది అసలు వాళ్ళతోని. ఇక్కడ నుంచి ఫొటోస్ అంటే పలారం సో
ఫోటోలు.